Hi, hello, welcome back to my channel Aadhya's kurti club. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఫైన్, బాగున్నాను. ఈరోజు కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. కొత్తది అంటే కాటన్లోనే కొంచెం ప్రీమియం కలెక్షన్ తీసుకొచ్చాను. అంతకంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, and please do like and share my videos. ఇవాళ కలెక్షన్ వచ్చేసి మనకి ప్రీమియం కాటన్ అండి. అజ్రక్ ప్రింట్లో ప్రీమియం కాటన్లో నేను ఫ్యూ ప్రింట్స్ తీసుకొచ్చానండి. సమ్మర్ వస్తుంది కదా, సో ఎక్కువ నాకు రిక్వెస్ట్ వచ్చేసి కాటన్లోనే రిక్వెస్ట్ వస్తుంది. సో నేను యాజ్ పర్ the request నేను ఇలాంటి కలెక్షన్ తీసుకొస్తున్నాను. ఇది వచ్చేసి అజ్రక్ ప్రింట్ అండి. బ్లాక్ ప్రీమియం కాటన్లో అజ్రక్ ప్రింట్, పైన ఇలా ప్యాచెస్ అండి, ఎంబ్రాయిడరీ ప్యాచెస్ వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి, డిజైనర్ లుక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 899 freeshipping అండి. అంతకంటే ముందు మీకు ఒకటి చెప్పాలండి, ఈ వీడియోలో ఏదైనా కూడా మనకి freeshipping అండి. ఏది తీసుకున్నా కూడా మీరు freeshipping, ఎక్కడైనా కూడా all over India freeshipping వచ్చేస్తుంది. జస్ట్ ప్రైజెస్ వినండి, షిప్పింగ్ ఛార్జెస్ మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏ లొకేషన్కైనా ఎక్కడైనా కూడా మీకు freeshipping వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 899 freeshipping అండి. ఇందులో మనకి ఓన్లీ 3 సైజెస్ అవైలబుల్ అండి. L, sorry, XL, double XL, triple XL వాళ్ళు ముగ్గురు బుక్ చేసుకోవచ్చు అండి. 3 సైజెస్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. XL, double XL, triple XL, 899 freeshipping. Next అండి, మంచి కాటన్లోనే చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోని అండ్ ఇక్కడ వచ్చేసి neat patch work, patch work పైన ఇలా కాంతా వర్క్ లాగా వస్తుంది, సీక్వెన్స్ అండ్ కాంతా వర్క్. చాలా లైట్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ స్లీవ్స్ కి కూడా మనకి సేమ్ ఇదే ప్రింట్ తోని స్లీవ్స్ ఇస్తాడు. ఇది కూడా జస్ట్ మనకి 699 freeshipping అండి, all over India freeshipping. ఈ కుర్తీ వచ్చేసి ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, ఒకటే సైజ్ లో 2 కలర్స్ దొరికాయి మనకి. ఇది 42 అండి, 42 సైజ్. మనకి light peach with cream, half cream combination తో వస్తుంది. అండ్ సేమ్ స్కై బ్లూ కాంబినేషన్ తోనే ఇంకోటి, ఇది కూడా 42 సైజ్ లో ఉందండి మనకి. దీని ప్రైస్ కూడా 699 freeshipping all over India. మరో కుర్తీ అండి, ఇది కూడా అజ్రక్ ప్రింట్ తో వస్తుంది మనకి. మనకి యోక్ పార్ట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ప్యాచ్ వర్క్ ఇస్తాడు. అండ్ ఇదంతా కూడా మనకి కాంతా వర్క్ టైప్ లో స్టిచ్చింగ్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇందులో మనకి 2 సైజెస్ అవైలబుల్ అండి, 40 అండ్ 42 సైజెస్ అవైలబుల్. ఇది వచ్చేసి 799 freeshipping అండి. చాలా బాగుందండి. రెడ్ కాంబినేషన్, వైట్ పైన రెడ్ ప్రింట్ లాగా వస్తుంది, అజ్రక్ ప్రింట్ వస్తుంది. 799 freeshipping. Next వచ్చేసి ఇండిగో ప్రింట్స్ అండి. ఇండిగో పైన మనకి ఇలా మొత్తం కూడా కాంతా వర్క్ స్టైల్లో వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ కాదండి, ఇదంతా కూడా ప్రింట్, ఇలా థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇదంతా కూడా డిజైనర్ బటన్స్ ఇస్తాడు. అండ్ ముందు వచ్చేసి స్లిట్ లాగా వస్తుందండి, సైడ్ స్లిట్స్, సైడ్ స్లిట్స్ వస్తాయి, ఫ్రంట్ స్లిట్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి పాకెట్ వస్తుందండి, చాలా పెద్ద పాకెట్ వస్తుంది మనకి, వన్ సైడ్ పాకెట్. స్లీవ్స్ చూడండి, ఇక్కడ టాప్ మీద ఒక డిజైన్ ఇస్తే మనకి స్లీవ్స్ లో వచ్చేసి ఇంకొక డిజైన్ లాగా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇంకొక ప్రింట్ వస్తుంది మనకి. బ్యాక్ ఒక ప్రింట్, ఫ్రంట్ ఒక ప్రింట్. స్లీవ్స్ కి బ్యాక్ ఇచ్చిన దీంట్లో ఇస్తాడు. దీని ప్రైస్ వచ్చేసి మనకి ₹790, sorry, ₹720, free shipping all over India. And దీని ప్రైస్ వచ్చేసి మనకి, సారీ, సైజెస్ వచ్చేసి 40, 42, 44, three sizes available అండి. L, XL, double XL, three three members book చేసుకోవచ్చు. 720, freeshipping. Next వచ్చేసి పోచంపల్లి ప్రింట్స్ లోనే. ఇది అఫ్ కోర్స్ చాలా ఎప్పటి నుంచి ఉన్న trend, but still it's trending. పోచంపల్లిలోనే మనకి కొంచెం ఎలైన్ టైప్ లో ఉంటుందండి. Not total A-line, front slit వస్తుంది, సైడ్ స్లైడ్ స్లిట్స్ వస్తాయి మనకి. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో దొరుకుతాయి మనకి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. క్లాత్ వచ్చేసి చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. బాటిల్ గ్రీన్ ఇందులో 44 size only available అండి. గ్రీన్ లో ఓన్లీ 44 సైజ్ అవైలబుల్. నేను కింద డిస్ప్లే చేస్తానండి available sizes. 699 freeshipping అండి. దీని వర్త్ ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ లో అండి. Pochampally print with in black colour. ఇందులో వచ్చేసి 44, 46 వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. XXL, XXL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 699, freeshipping all over India. వీటన్నిటికీ కూడా మనకి చైనీస్ కాలర్ లో వస్తుందండి. మంచిగా ఫ్రీగా బటన్ వస్తుంది. ఫ్రీ నెక్ వాళ్ళకి బ్రీతబుల్ నెక్ వస్తుంది మనకి. ఇది నేవీ బ్లూలో కూడా మనకి టూ సైజెస్ అవైలబుల్ అండి. ఇందులో మనకి 42, 46 sizes available. దీని ప్రైస్ కూడా 699, freeshipping. And ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ అండి. మెరూన్ రెడ్ కలర్ పైన మనకి పోచంపల్లి ప్రింట్ వస్తుంది. అన్నిటికీ కూడా మనకి సైడ్ పాకెట్స్ వస్తాయండి. ఫోర్ డిఫరెంట్ కలర్స్ లో సైడ్ పాకెట్స్ వస్తాయి. ఇందులో మనకి త్రీ సైజెస్ అవైలబుల్ అండి. XL, double XL, triple XL. అంటే 42, 44, 46 sizes వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 699, freeshipping. దీనికి అన్నిటికీ కూడా సైడ్ స్లిట్స్, ఫ్రంట్ స్లిట్ వస్తుంది. మనకి మ్యాండరిన్ కాలర్ వస్తుంది అండ్ పెద్ద పాకెట్ వస్తుంది అన్నిటికీ కూడా. ఏ కలర్ క్యాప్చర్? ఇంకొకటి వచ్చేసి టూ పీస్ కాన్సెప్ట్ అండి. ప్యూర్ కాటన్ లో మనకి ఇదంతా కూడా కాంతా వర్క్ స్టైల్ స్టిచ్చింగ్ వస్తుంది. And 3/4 sleeves, round neck. ఇందులో మనకి ఫోర్ సైజెస్ అవైలబుల్ అండి. 40, 38, 40, 42, 44, four sizes available. మనకి బాటమ్ కూడా మంచి ప్లెజెంట్ కలర్ వస్తుందండి. నేను మీకు చూపించేది 42 size, XL size చూపిస్తున్నాను మీకు. ఎక్సెల్ సైజ్ యొక్క బాటమ్ అండి ఇది. ఇది కూడా సేమ్ మనకి కాంతా వర్క్ స్టిచ్చింగ్ వస్తుందండి మనకి. చూడండి, బాటమ్ చాలా బాగుందండి. ప్లెజెంట్ లుక్, మంచి ఫ్యాబ్రిక్. మనకి పాకెట్స్ కి, సారీ, బాటమ్ కి వన్ సైడ్ పాకెట్ వస్తుంది. అండ్ మనకి టాప్ కి ఏం రాదండి పాకెట్, ఓన్లీ బాటమ్ కి పాకెట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ₹925, freeshipping అండి. చాలా బాగుంది క్లాత్. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. మీకు వీడియోలో కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుండొచ్చు, బట్ ఇది వచ్చేసి మంచి sky blue colour combination. Four sizes available, 925, freeshipping all over India.
మన నెక్స్ట్ వచ్చేసి kurti and dupatta, sorry, kurti and dupatta sets అండి. బాటమ్స్ రావు వీటికి కూడా. ఇంతకుముందు తెచ్చిన మోడల్ అండి, మళ్ళీ రీస్టాక్ చేశాను. 44, 42 సైజ్లో దొరికిందండి. 44 not available అండి, ఓన్లీ 42 లెఫ్ట్ మన దగ్గర. ఇంతకుముందు తెచ్చిన దాంట్లో లైమ్ ఎల్లో వచ్చిందండి. ఇది కొంచెం డార్క్ ఎల్లో పడుతుంది, అంటే డార్క్ లో లైట్ లైమ్ ఎల్లో లాగా పడుతుంది. అండ్ దుపట్టా కూడా మనకి లాస్ట్ టైం కన్నా ఇంకా మంచి ఫ్యాబ్రిక్ తోని దుపట్టా వచ్చిందండి. లుక్ వైజ్ సేమ్ ఉంటుంది, బట్ కొంచెం ఇంకా మంచి ఫ్యాబ్రిక్ తోని వచ్చింది దుపట్టా, బాందిని దుపట్టా. సేమ్ మనకి నెక్ దీనిపైన మీనాకారి బూటీస్ అంతా కూడా సేమ్ వస్తుంది మనకి. 42 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. 1400 ప్లస్ షిప్పింగ్ పడుతుంది మనకి. లాస్ట్ టైం కన్నా క్రష్డ్ దుపట్టా ఫ్యాబ్రిక్ చాలా బాగా వచ్చింది. 42 సైజ్ అవైలబుల్. దీనికి ఇది వచ్చేసి మనకి మస్లిన్ చందేరి ప్లస్ లోపల కాటన్ లైనింగ్ వస్తుందండి. అండ్ మన నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి మస్లిన్లోనే అండి. మస్లిన్లో విత్ లైనింగ్ వస్తుంది, ఫుల్ లెంత్ కాటన్ లైనింగ్ వస్తుంది. దీనికి బాటమ్ రాదు. ఇదంతా కూడా హెవీగా ఫ్రెంచ్ not thread work అంటారు కదా, ఫ్రెంచ్ థ్రెడ్ not work అంటారు కదా, అలా ఫుల్ హెవీగా వస్తుందండి మనకి. దానికి మ్యాచింగ్ వైట్ ఆర్గన్జా దుపట్టా మీద మనకి సేమ్ థ్రెడ్ వర్క్ వస్తుంది అంతా కూడా. ఇందులో మనకి 3 సైజెస్ అవైలబుల్ అండి. సైజెస్ వచ్చేసి మనకి 38, 40, 42 సైజెస్ అవైలబుల్. ప్రైస్ వచ్చేసి మనకి 1349 freeshipping అండి. Free shipping all over India. Full 3/4 sleeves వస్తాయండి మనకి. అండ్ దీనికి వెరైటీగా యాక్చువల్గా ముందు ఫ్రంట్ ఫ్రిల్డ్ ప్యాటర్న్ ఇవ్వాలి కదా నార్మల్గా, దీనికి వెరైటీగా బ్యాక్ ఇచ్చాడండి ఫ్రిల్డ్ ప్యాటర్న్. యాజ్ ఎందుకంటే ఫ్రంట్ ఇస్తే దీని లుక్ పోతుందని చెప్పి బ్యాక్ ఇచ్చాడు ఫ్రిల్డ్ ప్యాటర్న్. డిఫరెంట్గా ఉంటుందండి. 38, 40, 42 3 సైజెస్లో అవైలబుల్. అంటే M, L, XL 3 సైజెస్లో available with organza dupatta. 1349 freeshipping. మన నెక్స్ట్ పీస్ వచ్చేసి బ్లాక్ లో అండి. జోర్దార్ రా సిల్క్ మనకి బ్లాక్ లో విత్ ప్యూర్ 60-60 కాటన్ తోని లైనింగ్ వస్తుంది. 60-60 కాటన్, నార్మల్ కాటన్ కాదు, లైనింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి అంతా కూడా బీచ్ వర్క్ వస్తుందండి. యోక్ లో బీచ్ వర్క్ వస్తుంది. అండ్ నెక్ దగ్గర మొత్తం కూడా ఫ్రెంచ్ not thread work వస్తుంది. నెక్ దగ్గర మంచి ఫ్రిల్డ్ ప్యాటర్న్ వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలా హెవీగా మనకి ఇలా థ్రెడ్ వర్క్ ఇస్తాడు అండ్ ఫ్రిల్స్ ఇస్తాడండి బోత్ సైడ్స్. దీనికి కాంబినేషన్ గా మనకి organza dupatta with thread work వస్తుందండి. ఇలా orange some tomato red and orange mixed colour లో వస్తుందండి. చాలా క్రేజీగా ఉంది కాంబినేషన్ రెండింటికి. ఇందులో మనకి ఓన్లీ 2 సైజెస్ అవైలబుల్ అండి. 42, 44 సైజెస్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది టాప్ కి కూడా మొత్తం అక్కడక్కడ కూడా థ్రెడ్ వర్క్ ఇస్తాడండి కింద వరకు కూడా. చాలా బాగుందండి, క్వాలిటీ హెవీగా ఉంది. మనకి దుపట్టా కూడా చాలా నీట్ గా ఇస్తాడు. మంచి రెడ్ లెగ్గిన్ తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 2 sizes, 42, 44 sizes available. 1599 free shipping all over India.
మన నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, మనకి మస్లిన్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి కూడా ఫుల్ లెంత్ 60-60 కాటన్ వస్తుంది. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. మెరూన్ రెడ్ కాంబినేషన్, నెక్ దగ్గర అయితే హెవీ జర్దోజీ వర్క్ వస్తుందండి. Once close up, heavy zardozi work వస్తుంది చూడండి. ఇదంతా కూడా జర్దోజీ వర్క్, ఇదంతా కూడా మనకి పర్ల్ బీడ్స్ వర్క్ వస్తుంది. ఇవి వచ్చేసి డిజైనర్ బటన్స్ వస్తాయండి. దీనికి ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా చూడండి, మంచి సీక్వెన్స్ వర్క్ దుపట్టా, కింద స్టోల్ టైప్లో సీక్వెన్స్ వర్క్ దుపట్టా వస్తుంది. అండ్ కింద ఫ్రిల్స్ వస్తాయండి మనకి. డబల్ షేడ్ దుపట్టా వస్తుంది, కింద ఫ్రిల్ లేయర్ వస్తుంది మనకి. దీనికి బాటమ్ రాదు. ఈ కలర్లో మనకి ఈ ప్యాటర్న్ నా దగ్గర త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కానీ ఒక్కొక్క కలర్లో ఓన్లీ లిమిటెడ్ సైజెస్ నాకు దొరికాయి అనమాట. ఇందులో ఓన్లీ 38, 40 సైజ్ అవైలబుల్ అండి. ఓన్లీ టూ సైజెస్ దొరికాయి నాకు, 38 and 40 sizes. ఇది వచ్చేసి మనకి Rama green, sorry, teal petrol blue colour, petrol blue colour లో అవైలబుల్ అండి. ఇది మంచి నీట్, సేమ్ దానికి వచ్చినట్టే same zardozi work, mandarin collar and sleeves కి కూడా మనకి జర్దోజీ డాట్స్ వస్తాయండి. అండ్ ఫ్రిల్డ్ స్లీవ్స్ వస్తాయి. సేమ్ మనకి dual shaded cream and Rama, I mean sorry, teal blue colour లో డ్యువల్ షేడెడ్ దుపట్టా, కింద ఫ్రిల్డ్ లేయర్ వస్తుందండి. వీటి ప్రైజెస్ వచ్చేసి మనకి 1649 freeshipping అండి. Due to this heavy work దీని ప్రైస్ వచ్చేసి 1599, 1649, sorry, 1649 freeshipping. దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుందండి. ఈ కలర్ లో ఓన్లీ 44 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి, only 44 size. And next వచ్చేసి మనకి 42 సైజ్లో ఈ కలర్లో, I mean wine and cream colour combination లో 42 సైజ్ అవైలబుల్ అండి. దీనికి కూడా యాజ్ యూజువల్గా హెవీ జర్దోజీ వర్క్ వస్తుంది, బీడ్స్ వర్క్ వస్తుంది, కాలర్ నెక్, స్లీవ్స్కి కూడా మనకి చిన్న లైట్గా జర్దోజీ డాట్స్ వస్తాయి, ఫ్రిల్డ్ స్లీవ్స్, మంచి ఫ్యాబ్రిక్ దుపట్టా వస్తుందండి. అండ్ దీనికి కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది, 60-60 కాటన్ లైనింగ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మనకి 1649 freeshipping. XL size, wine colour లో XL size, teal blue colour లో 44 size and maroon red colour లో 40, 38, 40 two sizes available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వాటర్ మిలన్ కలర్ అండి. లోపల వాటర్ మిలన్ ఉంటుంది కదా, గ్రీన్ లోపల వాటర్ మిలన్, ఆ కలర్ అండి. పింక్ అండ్ రెడ్ మిక్స్డ్ అనొచ్చు, వాటర్ మెలన్ కలర్ అంటారు. దీనికి మంచి హెవీ జర్దోజీ వర్క్ ఇస్తాడండి. బీడ్స్ వర్క్ వస్తుంది ఎక్కువ, beads work, ఇలా థ్రెడ్ వర్క్. అండ్ నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఇస్తాడు. ఇదంతా కూడా మనకి బీడ్స్ వర్క్ ఇస్తాడు. టాప్ అంతా కూడా same full length 60-60 cotton lining and మనకి organza dupatta with samosa lace and అక్కడక్కడ కూడా మనకి చిన్న బీడ్స్ వర్క్ ఇస్తాడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1399 freeshipping అండి దీని price. 1399 free shipping. Only XL size available అండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో దొరికింది నాకు. XL size 1399 free shipping. 3/4 sleeves వస్తాయి దీనికి కూడా. ఇంతకుముందు చూపించిన ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మస్లిన్ అండి. రా సిల్క్ తర్వాత చూపించిన 4 మోడల్స్ కూడా మస్లిన్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్ లోపల విత్ కాటన్ లైనింగ్. ఇది కూడా అండి మస్లిన్ సిల్క్ మిక్స్డ్, ప్యూర్ కాదు but muslin silk with cotton lining వస్తుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది, పైన వీవింగ్ లైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి చాక్లెట్ మెరూన్ కలర్ అండి. ఇది నెక్కి మంచి థ్రెడ్ వర్క్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Organza dupatta with cut work వస్తుంది, కట్ వర్క్ ప్లస్ ఎంబ్రాయిడరీ work వస్తుంది. కాలర్ నెక్ వస్తుందండి. అండ్ దీనికి కొంచెం వెరైటీగా దీనికి ఇలా బెల్ట్ లాగా పెట్టుకోవచ్చు, ఆర్ వేరే దానికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. బెల్ట్ ఇలా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇలా. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి 42 సైజ్ అండి. 42 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇందులోనే మనకి 42 సైజ్లోనే ఇన్ కేస్ ఈ కలర్ నచ్చని వాళ్ళు some maroon, dark wine shade అండి, సారీ డార్క్ లావెండర్ షేడ్. ఇది డార్క్ లావెండర్ షేడ్ అండి, లావెండర్ కూడా కాదు, డార్క్ వైలెట్ అనొచ్చు మనం, వైలెట్ సమ్ ఏదో వంకాయ కలర్ మనకి. సో దీనికి కట్ వర్క్ ఆర్గెన్జా దుపట్టా ఇలా వస్తుంది, ఆర్గెన్జా దుపట్టా ఇలా వస్తుంది. అండ్ దీనికి సేమ్ దీనికి దానిలాగానే బెల్ట్ వస్తుందండి ఇక్కడ బెల్ట్. అండ్ వీటి ప్రైజెస్ వచ్చేసి 1499 freeshipping అండి. Lavender, dark lavender colour and chocolate maroon colour, muslin with full length lining వస్తుంది, బాటమ్ రాదు. ఇదంతా కూడా ప్రింట్ కాదు, ఇదంతా కూడా weaving, I mean zari inbuilt ఫ్యాబ్రిక్లో వస్తుంది. 1499 freeshipping. 42 size అండి, రెండు కూడా మనకి 42 సైజులో అవైలబుల్. అండ్ మన నెక్స్ట్ మోడల్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఆలియా కట్ అండి. ఇది ఆలియా కట్ కటింగ్ వస్తుంది. ఇక్కడ నెక్ దగ్గర ఒరిజినల్ మిర్రర్ వర్క్ అండ్ చిన్నగా some different type of thread work వస్తుందండి ఇక్కడ. ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే అండి, డార్క్ ఎలిఫెంట్ గ్రే మీద వైట్ ఫ్లోరల్ ప్రింట్. ఇది వచ్చేసి మంచి ప్యూర్ కాటన్ అండి. ఇది నైరా కట్ మోడల్ వస్తుంది, Naira cut plus Alia cut. And దీనికి వచ్చేసి same matching bottom, plain bottom వస్తుంది. దుపట్టా వచ్చేసి మంచి పెద్ద దుపట్టా అండి, దుపట్టాస్ విత్ షిబోరి ప్రింట్ వస్తుంది మనకి, షిబోరి అండ్ బాందిని ప్రింట్ స్టైల్లో వస్తుంది. ఇందులో మనకి 5 సైజెస్ అవైలబుల్ అండి, small, medium, large, XL, XXL, 5 sizes వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ జస్ట్ 1550 విత్ షిప్పింగ్ అండి, 1550 free shipping all over India. మనకి 3/4 స్లీవ్స్ వస్తాయి. క్లాత్ వచ్చేసి చాలా బాగుందండి, సమ్మర్కి సెమీ పార్టీ వేర్గా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. 1550 free shipping all over India.
నెక్స్ట్ వచ్చేసి మనకి కాటన్లోనండి. కాటన్లో బేబీ పింక్ కలర్లో ఆలియా కట్ మోడల్ అండి. ఫ్రాక్ స్టైల్, ఇది నైరా కట్ కాదు, ఇది frock style Alia cut style వస్తుంది. ఇదంతా కూడా మంచిగా గోల్డ్ ఆరీ వర్క్ వస్తుందండి. ఆరీ వర్క్, దీని లోపల మనకి సమ్ పీచ్ కలర్లో ఫ్లవర్స్ ఇస్తాడు. దీనికి దుపట్టా వచ్చేసి మంచి షిఫాన్ దుపట్టా వస్తుందండి. నజ్నీన్ కాదు, ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుంది. మనకి పెద్ద ఫుల్ లెంత్లో దుపట్టా వస్తుంది విత్ లేస్, మనకి టాప్కి మ్యాచింగ్ లేస్ లాగా ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది. అండ్ మనకి బాటమ్ కూడా అండి, బేబీ పింక్ లో మనకి బాటమ్ వస్తుంది. ఇది మీకు చూపించేది ఎక్సెల్ సైజ్ అండి. ఇందులో మనకి ఓన్లీ 3 సైజెస్ అవైలబుల్ అండి. డబల్ ఎక్సెల్ లేదు, only M, L, XL, only 3 sizes available. దీని ప్రైస్ వచ్చేసి 1475, freeshipping all over India అండి. Alia cut 475, freeshipping all over India. And that's all friends. ఈరోజు ఈ కలెక్షన్లో, నా కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఆలియా కట్స్ మీకు బాగా నచ్చినాయి కదండి. ఆలియా కట్స్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో, నెక్స్ట్ మేబీ అరౌండ్ ఒక 3-4 డేస్లో మీకు ఇంకా ఆలియా కట్స్ రాబోతున్నాయండి. మంచి కాటన్లో, మీన్ సమ్మర్లోకి స్టైలిష్గా ఉండేటట్టు, స్టైలిష్ అండ్ కంఫర్టబుల్గా ఉండేటట్టు ఆలియా కట్స్ కమింగ్ సూన్ అండి. సో అవి మీకు తెలియాలి అంటే మీరు అప్డేటెడ్గా ఉండాలి. అప్డేట్ ఉండాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకునే వాళ్ళు. అండ్ నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. సో that కొత్త కలెక్షన్ అన్ని కూడా తొందరగా మీకు తెలుస్తాయి. తొందరగా స్టాక్ అవ్వకముందే మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి. అంటిల్ then stay tune అండి. Thank you, bye.